హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన బియ్యంనూక ఉండ్రాలు చేయబోతున్నానండి. ఈ ఉండ్రాలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, ఎవరైనా తినొచ్చు. ఉండ్రాలను చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Stove on చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 కప్పులన్నర వరకు నీళ్ళని పోసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం నూకను తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పులన్నర వరకు నీళ్ళని తీసుకోండి. గంట పాటు నానబెట్టుకున్న పావు కప్పు వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ శనగపప్పును కొద్దిగా 2 మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. 2 మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. శనగపప్పు ఉడికిందో లేదో ఇలా చూడండి. శనగపప్పును తీసుకొని ఉడికిందో లేదో చూసుకోండి. ఇలా 2 ముక్కలుగా అయిందంటే శనగపప్పు ఉడికినట్లే. ఇలా ఉడికిన తర్వాత ఒక్క కప్పు వరకు బియ్యం నూకను తీసుకోండి. ఈ బియ్యం నూక అనేది నేను ఇంట్లో రేషన్ బియ్యంతో తయారు చేసుకున్నానండి. మీకు ఇలా తయారు చేసుకున్న టైం లేకపోతే మార్కెట్లో కూడా అమ్ముతారండి. తీసి తెచ్చుకొని ఈజీగా ఉండ్రాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నూక వేసుకున్న తర్వాత గడ్డలేమి కట్టుకుంటే ఒకసారి బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 3 లేదా 4 నిమిషాల పాటు సన్నని సగం మీద ఈ రవ్వను ఉడకనివ్వాలండి. 4 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ మూత తీసి ఒకసారి కలుపుకోండి. నీళ్ళని రవ్వ అనేది పీల్చేసుకుంది కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకొని అలాగ ఉంచేసుకోండి. ఇలా చేయడం వల్ల నూక అనేది సాఫ్ట్గా అవుతుందండి. గోరువెచ్చగా అయిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఉండ్రాళ్ళ కింద చుట్టేసుకోవడమేనండి. చేతికి నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో ఉండ్రాళ్ళు చుట్టేసుకోవడమేనండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండ్రాళ్ళు చుట్టి తీసేసుకోవడమేనండి. ఈ ఉండ్రాలు అనేవి చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా ఉండ్రాల కింద చుట్టుకున్న తర్వాత ఈ ఉండ్రాలను ఆవిరి పట్టించుకోవాలండి. ఆవిరి పట్టించుకున్న ఉండ్రాల ప్లేట్లోకి ఈ ఉండ్రాలు మొత్తం తీసుకోవాలి. ఉండ్రాలను ఆవిరి పట్టించుకోవడం కోసం ఇడ్లీ పాత్ర లేదా ఆవిరి కుడుం పాత్రను తీసుకోండి. అందులోకి కొద్దిగా వాటర్ని పోసుకొని వేడెక్కనివ్వాలండి. ఇలా వేడెక్కిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్న ఉండ్రాలను కూడా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు వీటిని ఆవిరి పట్టించుకోవాలండి. నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉండ్రాలు చూసారు కదండి, సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండ్రాలను ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వినాయక చవితి రోజు కూడా మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఆ వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. ఉండ్రాలనేవి మాగే పచ్చడితో కానీ ఏదైనా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.